Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు దోశలను చట్నీ లేకుండా ఎలా చేయాలి, ఏ అంటే చాలా రకాలుగా ఎలా చేసుకోవచ్చో చూద్దాము. ముందుగా మనమైతే దోశ పిండిని అయితే సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. కళాయి పెట్టేసుకొని స్టవ్ ముట్టించేసుకొని దోశనైతే వేయాలన్నమాట. దోశను వేసుకొని కొద్దిసేపు ఒక అర నిమిషం నిమిషం తర్వాతనైతే ఎగ్గునైతే వేయాలి. ఫస్ట్ నేనైతే ఎగ్గు దోశనైతే చూపిస్తున్నా. ఎగ్గుని వేసేసిన తర్వాత దోశ మొత్తము స్ప్రెడ్ అయ్యేటట్టు ఎగ్గునైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంటే ఈ ఆల్రెడీ మన దోశ పిండిలో అయితే మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకొని కలుపుకుంటాం కదా, ఓన్లీ ఎగ్గుకు మాత్రమే సరిపోయేంత ఉప్పు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఈ దోశకి ఎగ్గుకి సరిపడా కారం కూడా వేసుకోవాలన్నమాట. ఇట్లా ఇక దోశ మీద ఎగ్గునైతే స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తము. అలా స్ప్రెడ్ చేసుకొని ఉప్పు కారాలు వేసుకోవాలి. ఒక స్పూన్ అంత ఆయిల్ కూడా చుట్టూ వేసుకోవాలి. మధ్యలో దోశ మీద కూడా వేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ అనేది కూడా మన ఆప్షనల్ అండి. నాన్ స్టిక్ అయితే ఆయిల్ లేకుండా మంచిగానే వస్తాయి కదా, అట్లా వేసుకోవాలన్నమాట. అయితే మా కారం అయితే కొంచెం కారమే ఉంటుందండి, అందుకని నేనైతే ఇంకా కొంచెం తక్కువనే వేస్తున్నాను అన్నమాట. పిల్లలు కూడా తినాలి కదా, మన కారం ఉంటే తినరు అనేసి. ఇట్లా వేసుకున్న తర్వాత కొంచెం దోశనైతే కాలనీయాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దోశ కింద కాలిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒకసారి అయితే తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని ముందు సిమ్ములో పెట్టేసుకొని కొంచెం కాల్చుకోవాలన్నమాట. ఈ ఎగ్గున్న సైడు ఎమ్మటే హైలో కూడా పెడితే మాడిపోతుంది. అలా కాకుండా మంచిగా మనం సిమ్ములో పెట్టేసుకొని ఒక నిమిషం అట్లా ఉంచుకున్న తర్వాత హైలో పెట్టుకోవాలి, అప్పుడైతే ఏం కాదు. తిప్పేసుకున్న తర్వాత మనము చూసుకోవాలి ఒకసారి, అంటే అయిందా కాలేదా అన్నది. లేకపోతే నీసు వాసన వస్తుందండి, అదే ఎగ్గు స్మెల్ ఉంటుంది కదా, అట్లా వస్తుంది, బాగోదు. కొంచెము మనము ఈడ మాత్రం ఇంట్రెస్ట్గా అంటే ఆచితూచి చేసుకోవాలన్నమాట, చూసుకోవాలి. లేకపోతే ఇంకా వేస్ట్ అయిపోతుంది దోశ అన్నది. కొంచెం జాగ్రత్తగానే చేసుకోవాలి. ఇక్కడైతే ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి ఈ ఎగ్ అన్నది మంచిగా కాలిందా లేదా అన్నది. అంతే అండి. ఒక్కసారి కనుక మనకు ఆ టెక్నిక్ అన్నది తెలిస్తే ఇంకా వేస్ట్ కాకుండా పర్ఫెక్ట్గానైతే వస్తుంది అనమాట. ఈ ఒక్కసారి చేసుకొని కుదిరింది అనుకోండి, ఎంతో సింపుల్ అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుంటుందో టేస్ట్ అయితే. ఒక రెండు మూడు తిన్నా కడుపు అయితే నిండిపోతుందండి అసలు అయితే, అంత బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఏదో మన అన్నం తింటే కడుపు నిండినట్టు ఉంటుంది, అట్లా ఉంటుంది అన్నమాట. అదే నార్మల్ దోశలు అనుకోండి, చట్నీ పెట్టుకొని తింటే మూడు తిన్నా నాలుగు తిన్నా బాగా ఆకలి మీద ఉన్నప్పుడు సరిపోవు కదా, అట్లా అన్నమాట. ఇట్లనే మనకి ఎన్ని కావాలనుకుంటే అన్నీ అయితే మనం దోశలు వేసేసుకోవచ్చు.
అయితే వీటికి ఒక దోశ వేసుకున్న తర్వాత ముందు దాన్ని పెనాన్ని అయితే క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే ఉప్పు కారం అవన్నీ ఉంటాయి కదా, క్లీన్ చేసుకోవాలి. టిష్యూ లేదా ఒక క్లాత్, కర్చీఫ్ ఏదైనా సరే మనకి ఏది వీలు ఉంటుంది దాంతోనైతే మనం క్లీన్ చేసేసుకొని మళ్ళీ దోశ వేసుకోవాలన్నమాట. నేనైతే మళ్ళీ చూపిస్తున్నా, రెండు దోశలు అయితే చూపిస్తున్నా ఎగ్ దోశకి. ఎందుకంటే కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి కదా ఎలా చేయాలన్నది. ఇట్లా దోశ వేసుకొని ఎమ్మటనే ఎగ్గునైతే వేయకూడదండి, ఒక అర నిమిషం నిమిషం తర్వాతనే వేయాలి. నేను ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తానంటే ఇవి కొంచెం ఇంపార్టెంట్ అనమాట. లేకపోతే మనం ఇది వేసి ఇట్లా ఇట్లా స్ప్రెడ్ చేస్తా అంటే మన ఈ గంట ఉంది కదా దీనికి అతుక్కుపోతుంది అన్నమాట. ఇట్లా లేచి వస్తుంది దోశ అన్నది, పిండి అంతా అతుక్కుంటుంది, బాగా రాదన్నమాట దోశ. చిన్న చిన్న టెక్నిక్సే కానీ వాటితోనే టేస్ట్ అయినా చూడడానికి బాగుండడం అయినా ఉంటుంది అన్నమాట అందులోనే. అందుకే కొంచెం నిమ్మలంగా నిదానంగా పర్ఫెక్ట్గా వచ్చేటట్టు చేసుకోవాలి. ముఖ్యంగా ఈ ఎగ్గు దోశనైతే. అయితే దీనికి సరిపడా సాల్ట్ అయితే నేనైతే చూపిస్తున్నా కదా, నేను అంత అయితే వేసుకుంటా అండి, మీ ఇష్టము. ఎక్కువ అయితే ఎక్కువ, తక్కువ అయితే తక్కువ అయితే మీరు వేసుకోండి మీ టేస్ట్ తగ్గట్టు. నేనైతే అంత సాల్ట్ అయితే వేసుకుంటున్నా. ఇంకా కారం కూడా వేసుకుంటున్నా. చెప్పిన కదా ఇది కొంచెం కారం అయితేనే కారం అయితే ఎక్కువనే ఉంది, అందుకే కొంచెం నేను సరిపడా అయితే వేసుకుంటున్నా మా టేస్ట్ తగ్గట్టు. ఒక స్పూన్ అంత ఆయిల్ చుట్టూ వేసి మధ్యలో కూడా వేసుకోవాలి. కింద దోశ అనేది గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తిప్పేసుకోవాలన్నమాట. అది స్లోగా తిప్పేయాలండి, ఒక్కసారి మిగిలిన దోశ లెక్క స్పీడ్గా తిప్పేస్తే కుదరదు. అంటే ఉప్పు కారాలు ఉంటాయి కదా, స్పీడ్గా తిప్పేస్తే మనకేమవుతుందంటే అది చిల్లి మన మీదనే పడుతుంది అన్నమాట. మళ్ళీ మాడిపోతుంది కూడా హైలో పెడితే. అందుకే సిమ్లో పెట్టేసుకోవాలి, స్లోగా తిప్పేసుకోవాలన్నమాట ఎగ్ దోశ అన్నది. ఇది ఎంత టేస్ట్ ఉంటుందో అంత నిమ్మలంగా అంత జాగ్రత్త కూడా చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే అసలు. మీరైతే ట్రై చేసి చూడండి, నేను చెప్పేది నిజమా అబద్ధమా అది మీకే తెలుస్తుంది అనమాట. ఒకసారి కనుక తింటే ఆ టేస్ట్ని అయితే మర్చిపోరు ఇంకా. అసలు ఎంత టేస్ట్ అంటే ఇంకా అంత టేస్ట్ అండి. మీరు ఎవరైనా చేసేది ఉంటే ఒక కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఆనియన్ దోశని ఎలా చేయాలో చూద్దాము. ఆనియన్స్ ఒక ఆనియను, టమాటా ఒకటి, అల్లం వెల్లుల్లి, అల్లం అవసరం లేదండి, వెల్లుల్లిను పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అవన్నీ చిన్న చిన్నగా ముక్కలెక్క కట్ చేసి అయితే పెట్టుకున్నాను నేను. చాపర్ ఉంది, దాంతో చిన్న చిన్న ముక్కలెక్క కట్ చేసి పెట్టుకున్నా. చిన్నగా కూడా మనం కట్ చేసుకోవచ్చు. ఇంకా దోశ వేసుకొని ఇదైతే అర నిమిషం నిమిషం ఉండాల్సిన అవసరం లేదండి, దోశ వేయంగానే వేసుకోవాలి. ఎందుకంటే ఇవి అన్నవి మన ఆనియన్స్ అన్నవి దోశకి ఇట్లా అతుక్కుంటాయి అన్నమాట. ఇట్లా ఆనియన్స్ మనకి ఎన్ని కావాలో అన్ని అయితే వేసుకోవచ్చు. ఇన్ని అన్ని అని కొలత అయితే ఏమి ఉండదండి వీటికి, మన టేస్ట్ తగ్గట్టు అయితే వేసుకోవచ్చు. నెక్స్ట్ టమాటా కూడా వేసుకోవాలి, టమాటా ముక్కలను కూడా.
క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు అండి, ఇప్పుడు బాగుంటాయి. అవి కూడా చిన్న చిన్న ముక్కలు లెక్క కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటాయి క్యారెట్ కూడా. ఇంకోండి ఇవి ఆనియన్స్ను వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలు లెక్క కట్ చేసిన ఇవి కూడా మన టేస్ట్ తగ్గట్టు. పిల్లలకు అనుకోండి కొంచెం తక్కువ వేసుకోవాలి, పెద్దోళ్ళకి అనుకోండి కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకు సరిపోతుంది అనమాట. ఇవి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. అంటే వీటికన్నా ముందు వేసుకోవచ్చు, తర్వాత కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వేసినాం కదా ఆనియన్స్, టమాటా ముక్కలు ఇవన్నీ వీటికి సరిపడా లైట్గా కొంచెం అయితే నేను సాల్ట్ వేస్తున్నా. ఇది కూడా మన ఆప్షనల్ అండి, సాల్ట్ కావాలనుకునేటోళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. అంతే అండి. ఇంకా చూడండి ఎంత ఈజీగా సింపుల్గా దోశ అనేది రెడీ అయిపోయిందో. ఈ దోశ అయితే నాకు ఇష్టం అండి. నేను ఎప్పుడైనా వేసుకుంటే ఇలానే వేసుకుంటాను అనమాట. దోశ వేసుకుని దాని మీద ఇవన్నీ వేసేసుకొని చేసుకుంటా, నాకు ఇట్లానే నచ్చుతుంది. నెక్స్ట్ అయితే ఈ ఇవే ఆనియన్స్ దోశని వేరే రకంగా ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని, అంటే ఇప్పుడు నాకు ఎంత కావాలో నేనైతే అంత పిండి తీసుకుంటున్నా. ఒక రెండు గంటలు మూడు గంటలు అయితే పిండి తీసుకొని దానికి సరిపడా ఆనియన్స్, టమాటోస్, అలాగే వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అవి ఉన్నాయి కదా, అవన్నీ వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నా. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం పిండి అయినా మరింత పిండి అయినా మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలండి. అలా అయితేనే ఎక్కడెక్కడ ఉండకుండా ఉంటాయి, లేకపోతే ఎక్కడెక్కడే ఉంటాయి అన్నమాట. అంటే ఒక దుక్కునే ఆనియన్స్, ఒక దుక్కునే పచ్చిమిర్చి, ఒక దుక్కునే టమాటాలు అట్లా ఉంటాయి అన్నమాట. బాగా కలుపుకున్నాం అనుకోండి అలా ఉండవు. ఇదే కాదు ఏదైనా సరే. జీలకర్ర మీ ఇష్టం అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేస్తా, నేను చేసే పద్ధతి అయితే చూపిస్తున్నాను అన్నమాట. వేసుకొని బాగా కలుపుకొని ఇంకా దోశ అయితే వేసుకోవాలి. ఇది దోశ అన్నది లావుగా మనం ఉత్తప్పం ఉంటుంది కదా దాని లెక్క లడ్డుగా వస్తుందండి. కాకపోతే ఇది పిండి పిండి అయితే ఏముండదండి అసలు. అంటే దాన్ని పిండి పిండి లేకుండా మనం కాల్చుకోవాలి. ఒక్క సైడే కాలవడం అదా అంటూ ఏముండదు. ఇది రెండు సైడ్లు కాల్చుకోవాలి. పర్ఫెక్ట్గా కాల్చుకుంటేనే పిండి పిండి అనేది ఉండదు, లేకపోతే పిండి పిండి ఉంటుంది లోపల. ఇప్పుడు నేను చూపించిన విధంగా చేసుకోండి, అలా అయితే ఏముండదు. ఇంకా పెనం మీద ఒక గంట రెండు గంటలు మనకి ఎంత కావాలో అంత అయితే పిండి వేసుకొని మంచిగా రౌండ్గా చేసేసుకొని ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ పెట్టుకో ఆయిల్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా దోశ అనేది రెడీ అవుతూ ఉంటుంది. బాగా కాలనీయాలి కింద, అలానే మాడనేయకూడదు. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే దోశనైతే కాలనివ్వాలి. చూడండి ఇలాంటి దోశలు చాలా అంటే చాలామందికి ఇష్టం ఉంటుందండి. ఇవి కూడా ఒక రెండు తింటే చాలు కడుపు నిండిపోతుంది అన్నమాట. చాలా బాగుంటుంది ఇట్లా కూడా.
అంటే అన్నీ ఇష్టం ఉంటాయి, కొన్ని కొన్ని కొంచెం ఇంకెక్కువ ఇష్టం ఉంటాయి అన్నమాట. నాకైతే పల్చటి దోశ అట్లా ఇష్టము, మా ఆయనకైతే ఇట్లా ఇష్టం అనమాట. నేను అట్లా చేసుకుంటా, మా ఆయనకి ఇట్లా చేసేస్తా దోశ అన్నది. ఇట్లా గోల్డెన్ కలర్ అయ్యే వరకు అయితే చే కాల్చుకోవాలి కింద. ఇంక ఈ పైన వైపు కూడా తిప్పేసుకున్న తర్వాత ఈ కలర్లో కాల్చుకోవాలన్నమాట. ఒక ఒకటికి రెండు సార్లు చూసుకోవాలండి కాలిందా లేదా అని. కొంచెం అయితే సిమ్ములో పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతుంది అన్నమాట. హైలో పెట్టుకుంటే ఏమవుతుంది, ఇంకా పైన మాడుతూ ఉంటుంది, లోపల ఉడకదు. ఇంకా ఈ విధంగా మాత్రం కాల్చుకుంటే చాలా బాగుంటుందండి దోశ అన్నది. మన హోటల్లో ఎట్లా తింటాం, ఎన్ని రకాలుగా ఉంటాయి, అంతకన్నా ఎక్కువ రకాలైతే మనం ఇంట్లో చేసుకోవచ్చండి. అట్లా కొంచెం పిండితోనే ఎన్ని రకాల దోశలైనా వేసుకోవచ్చు అనమాట. ఒక గ్లాస్ పిండితోనే ఎన్ని రకాల దోశలు అయితే వేసుకోవచ్చు మనం. చట్నీ ఉంటే ఓకే అండి, చట్నీ అసలు నాకు తెలిసినంత వరకు అయితే వీటికైతే అవసరమే లేదు, అంత బాగుంటాయి. ఉప్పు ఉన్నది, కారం ఉన్నది, అన్నీ ఉన్నాయి కదా కావాల్సినవన్నీ, ఇంకా చట్నీ ఎందుకు చెప్పండి. అలా అన్నమాట. నేనైతే తిన్నా, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి అసలు అయితే. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా ఒక కామెంట్ చేయండి ట్రై చేసి. అంతే అండి, టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నదన్నమాట. ఇది చూడండి ఎంత స్పాంజీ స్పాంజీగా ఎంత బాగుందో అసలు అయితే. లోపల కూడా పిండి పిండి ఏం లేదండి, సేమ్ నేను ఎట్లా చెప్పాను అట్లనైతే మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. చాలా బాగుందండి. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇంకా మన ఇంట్లో ఉంటాయి కదా పచ్చళ్ళు, చింతకాయ పచ్చడి, టమాటా పచ్చడి, ఇవన్నీ ఎరుకోసారి పెట్టుకుంటాము. ఆ పచ్చళ్ళతోనే ఇప్పుడు దోశ ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ చింతకాయ పచ్చడి, ఇప్పుడు చూపించింది టమాటా పచ్చడి అనమాట. అంతే అండి, పెనం పెట్టేసుకొని దోశ వేసుకోవాలి. దోశ వేసుకొని ఇంకా వీటికి అయితే ఏమంటే పచ్చడి వేసి స్ప్రెడ్ చేయొద్దండి, ఒక అర నిమిషం నిమిషం అయితే కా కాలనివ్వాలి దోశని. ఎందుకంటే ఇది మ ఇది కూడా మనం స్పూన్తో అంటే అంటే మనకి పిండి అంతా అతుక్కోపోతుంది అనమాట. ఇంక ఇట్లా ఈ మాత్రం అయితే కాలనివ్వాలి కింద దోశని, సిమ్ములోనే పెట్టుకొని చేసుకోవాలి ఇదంతా. ఇప్పుడు ఇంకా పచ్చడి అయితే మనకు ఎంత తింటామో అది కారం ఉందా ఉప్పు ఉందా దాని తగ్గట్టు అయితే వేసుకొని మన టేస్ట్ తగ్గట్టు అయితే వేసుకొని ఆ పచ్చడిని మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఫస్ట్ చేసి అయితే చింతకాయ పచ్చడి అండి. ఇది ఇది కూడా టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అంటే ఒక కొత్త రకం టేస్ట్ అయితే ఉంటుంది అన్నమాట. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం అయితే మనం ఆయిల్ వేసుకోవాలి. ఇది ఇప్పుడు చూపించింది మాత్రం అది కారం పొడి అండి. సేమ్ యాస్టేజ్గా దోశ వేసుకొని పైన కారం పొడి చల్లుకోవడం అంతే. మనకి ఏ పచ్చడి కావాలంటే ఆ పచ్చడితోనే ఇట్లా చేసుకోవాలి అంతే అన్నమాట. ఈ పచ్చడి ఉన్నా సరే వేరే పచ్చడి లేకపోతే కారం పొడి దాని ప్లేస్కి ఇది వస్తాయి అంతే, వేరేటి కూడా. ఇంకా నెక్స్ట్ కొన్ని ఆనియన్స్ అయితే మనం మనకి ఇష్టమైన అయితే వేసుకోవాలి.
ఆనియన్స్ వేసుకొని కావాలనుకుంటే ఇట్లా కూడా కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ అయితే వేసుకోవచ్చు. ఆల్రెడీ ఈ పచ్చడిలో కారం ఉంటుంది, ఉప్పు ఉంటుంది కాబట్టి వేయాల్సిన అవసరం లేదు. కావాలనుకున్న వాళ్ళు అయితే వేసుకోవచ్చు అన్నమాట. ఇది వన్ సైడ్ కాల్చుకుంటే సరిపోతుందండి. గోల్డెన్ కలర్ వచ్చిన వరకు కాల్చుకోవాలి. ఇంకా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీకు కనుక ఈ విధంగా దోశ రావాలంటే ఆల్రెడీ నేను ఒక వీడియో పక్కా కొలతతో దోశలు ఎలా చేసుకోవాలని ఒక వీడియో చేశాను. మీకు కావాలనుకుంటే, అవసరం అనుకుంటే చూడండి. ఇలా దోశలు రావాలంటే మాత్రం నేను చెప్పినట్టు పక్క కొలతలతో చేసుకోండి. యాజ్ it is ఇట్లనే వస్తాయి అన్నమాట. అంతే అండి. ఈ పచ్చళ్ళు వేరే వేరే దోశ మీద మనకి ఏ పచ్చడి కావాలంటే ఆ పచ్చడి వేసుకొని చేసుకోవచ్చు. అంతే అండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదైతే టమాటా పచ్చడి అనమాట. అంతే అండి. ఎంతో ఈజీగా టేస్టీగా ఇలా అయితే చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే మా వీడియోస్ మీకు వస్తాయి. ఎంతో ఓపికగా ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. Bye bye అండి. నెక్స్ట్ వీడియోలో.